VIKARABAD జిల్లా VIKARABAD జిల్లా పరిధిలోని మర్పల్లి మండలం సిరిపురం గ్రామంలో ఉన్నాము. సిరిపురం గ్రామంలో ఇప్పటికే కొంతమందికి ఇండ్లు ఇచ్చిన పరిస్థితి ఉంది. INDIRAMMA INDLU ఇచ్చారు. అనేక మంది ఈరోజు ఖచ్చితంగా రెండు వందల ఇండ్లు ఇవ్వాలి ఊర్లో. యాక్చువల్గా ఒక్కటే ఫేస్లో రెండు వందల ఇండ్లు ఇవ్వాలి. లాస్ట్ ఫేస్ ఎన్నికల వరకు కూడా ఇంకా ఇంకా రెండు వందల ఇండ్లు ఇవ్వాల్సింది. ఎందుకంటే పెద్ద విలేజ్ ఇది. ఆరు వేల ఐదు వేల ఓటింగ్ వరకు ఉన్నటువంటి మన గ్రామం పెద్ద పంచాయతీ ఇది. ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి ఊరు ఇది. కాబట్టి మేము ఒక డిమాండ్ చేస్తున్నాం ఇది ప్రభుత్వానికి, అయ్యా ఇప్పటికే మీరు చాలా వాగ్దానాలు ఇచ్చిండ్రు. ఒక ఒక ఫ్రీ బస్సు అమలు అవుతున్నది. అలాగే నిన్న మనం మీరు వారం ముందు స్టార్ట్ చేసిన ఇల్లు ఇల్లు ఒకటి ఇస్తున్న పరిస్థితి ఉంది. ఇల్లు కూడా అందరికీ రాలేదు. ఊర్లో ఇప్పటి సీసీలో చాలా అధ్వానంగా ఉన్నాయి. ఒక మాజీ ముఖ్యమంత్రి ఊరు ఇది. సీసీలో చాలా అధ్వానంగా ఉన్నాయి. ఎస్సీ బీసీ గల్లీలో చాలా అధ్వానంగా ఉన్న పరిస్థితి ఉంది. వీధి లైట్లు కూడా సక్రమంగా లేవు. కాబట్టి కొంతమందికి ఈరోజు మీరు INDIRAMMA INDLU ఇస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అది కరెక్ట్ కాదు. ప్రతి ఇల్లుని తిరగాలి. ప్రతి పేదోనికి ఒక్కొక్క ఒక్కొక్క ఇంట్లో మూడు నాలుగు కుటుంబాలు పెళ్లి చేసుకున్న పరిస్థితి ఉంది. అందరికి ఖచ్చితంగా ఇంటి ఇవ్వాలి. ఎస్సీలకు వంద ఇండ్లు, బీసీలకు వంద ఇండ్లు, మైనార్టీలకు వంద ఇండ్లు, ఖచ్చితంగా ఐదు వందల ఇళ్ళ వరకు ఈరోజు గ్రామంలో రావాలి. రాలేదు. ఒక యాభై మంది వరకు వచ్చాయని చెప్తున్నారు. పది మంది వరకు ఈరోజు ముగ్గేసామని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా అందరికి ఇల్లు రావాలి. చాలా మంది భూములు లేని పేదలు చాలా మంది ఊర్లో ఖచ్చితంగా అందరికీ భూములు ఇవ్వాలి. మన ఊరు చుట్టూ చాలా ప్రభుత్వ భూములు ఉన్నాయి. మన మోర్పడికి వస్తూ ఉంటే భూములు ఉన్నాయి, మరపడి అవుతున్న భూములు ఉన్నాయి, చాలా ప్రభుత్వ భూములు ఉన్నాయి. కాబట్టి చాలా మంది కొంతమంది కబ్జా చేసుకున్నారు. అది కరెక్ట్ కాదు. కబ్జా విడిపించి ఖచ్చితంగా అందరికీ పేదలకు వందలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మన గ్రామంలో చాలా మంది లేబర్ ఉన్నారు. వాళ్ళకు ఇన్సూరెన్స్ సక్రమంగా రావట్లేదు. లేబర్ కార్డులు ఉన్నాయి, ఇన్సూరెన్స్ రెన్యువల్ చేపించలేదు. ప్రభుత్వం బాధ్యత తీసుకొని చేయాలని. ఆ రోడ్డు సక్రమంగా లేని ఊర్లో, ఆ నీరు సక్రమంగా రాని పరిస్థితి ఉంది. ఆ కరెంట్ సక్రమంగా లేని పరిస్థితి ఉంది. ఖచ్చితంగా సీసీ రోడ్లు వేయాలి. ఇక్కడ శ్మశాన వాటిక ఉంది, దానికి చుట్టుముట్టు కాంపౌండ్ వాల్ లేదు, బోర్ లేదు. అక్కడ నిలబడదామంటే వర్షం పడ్డా నిలబడదామంటే ఎండగొట్టే నిలబడదామంటే ఇక్కడ షెడ్యూల్ లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ సమకూర్చాలి. ఉద్యోగాలు కూడా ఏర్పాటు చేయాలి, కంపెనీ ఏర్పాటు చేయాలి మన సిరిపురం గ్రామంలో. ఒక మాజీ ముఖ్యమంత్రి మేము ఎర్రజెండా తరఫున CPM డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి అడుగుతున్నాం. లేకపోతే మేము పెద్ద ఎత్తున అందరూ సమీకరించి పెద్ద ఎత్తున లొల్లి చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తాము.